హలో ఎవ్రీవాన్, నేను Haritha. Welcome back to trendy Haritha. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదైతే శివరాత్రి vlog అనమాట. చెట్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్న చిన్న మొక్కలైనా లేదా పెద్ద పెద్ద చెట్లైనా కూడా చాలా ఇష్టం కదా. అయితే ఇంకా ఇష్టపడే వాళ్ళు అంటే మ్యాట్ గార్డెనర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎప్పుడూ మొక్కలు ఏమయ్యాయి ఏంటి, వాళ్ళకు బాధ వస్తే కూడా మొక్కలతో చెప్పుకుంటారు. అలాంటి వాళ్ళలో నేను కూడా ఒక్కదానమాట. ఇదైతే నేను పూజ కూడా ఇలా చేశాను. అయితే ఎప్పుడూ కూడా ఎందుకో పూజకు నాకు చెండు పూలు అస్సలు పెట్టాలనిపించదు, ఎందుకో అస్సలు పెట్టనండి. ఇవాళ అయితే పెట్టేశానమాట. పటాలకైతే ఉండవు కదా అవి, అందుకని చెప్పేసి నేను ఎప్పుడూ కూడా తీసుకురాను. అయితే ఈసారి పూలు అనేవి అంత దొరకలేదు నాకు, అందుకని చెప్పి వీటితోనే పెట్టేశాను. అయితే ఎప్పుడైనా గుమ్మాలకు కట్టేటప్పుడు మా చెండు పూలే చాలా బాగుంటాయి. ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. ప్రతి శివరాత్రికి జాగరణకు ఏదో ఒక గుడి వెళ్ళేదాన్ని నేను. అయితే ఈసారి ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకో అంత జనాలు అంత ఇది ఉంటే నాకు అస్సలు వెళ్ళాలనిపించదు. దేవుడి దగ్గరికి పోయినప్పుడు ప్రశాంతంగా కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ ధ్యానం చేసి ఆయనతో మాట్లాడి రావాలి అని అనిపిస్తుంది నాకు. ఈ మధ్య ఒక త్రీ ఇయర్స్ నుంచి అలా అయితే జరుగుతుంది. లేకపోతే ఏదైనా పండగ వచ్చినా ఏదొచ్చినా కూడా ముందు వెళ్ళి నేను దర్శనం చేసుకుని వచ్చేదాన్ని. కాకపోతే ఈ మధ్య నాకు అస్సలు దేవుడి దగ్గరికి వెళ్ళాలని కూడా అనిపించుకుంటుంది. ప్రశాంతంగా ఎవరూ లేనప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తాను. మనం పండగ అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటంటే మామిడి తోరణాలు కట్టాలి కదా, అవైతే తోరణాలు ఖచ్చితంగా కడతాను. ఎప్పుడు ఉపవాసం చేయాలి అనుకున్నప్పుడల్లా నాకు తినాలి అనే అనిపిస్తుంది. కానీ శివరాత్రి రోజైతే అస్సలు తినాలనిపించదు, వాటి మీదకే అస్సలు వెళ్ళదన్నమాట. ఏవో కాస్త కాఫీ ఆర్ టీ అవి తీసుకొని కాస్త పండ్లు మాత్రమే తీసుకుంటాను. పండ్లు కూడా ఎక్కువ అస్సలు తీసుకోను. ఇవాళ అయితే నేను సొంటి కాఫీ చేసుకుందామని చెప్పేసి పాలైతే పోస్తున్నాను అనమాట. మా ఊర్లో ఉంటే నేను ప్రతి సంవత్సరం కూడా రెండున్నరకి అలా లేచి పనులు చేసుకొని అభిషేకానికి అయితే వెళ్ళేదాన్ని. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత కుదరడం లేదు, అందుకనే వెళ్ళట్లేదన్నమాట. చాలామంది అభిషేకాలకు వెళ్తూ ఉంటారు కదా, ఆ రోజు అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. ఈ మధ్య చాలామంది ఇళ్ళల్లో లింగం కూడా ఉంటుంది కదా, శివలింగం, చిన్న లింగం తెచ్చుకుంటున్నారు. ఆ లింగంకి అభిషేకం ఇంట్లోనే చేసుకుంటున్నారు.
చాలా ఇయర్స్ బ్యాక్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక లింగం ఉండేదండి, కాస్త పెద్దదిగానే ఉండేది. అయితే చాలామంది వచ్చినప్పుడల్లా చెప్పేవాళ్ళు అనమాట, ఉండొద్దు ఇంత పెద్ద లింగం అనేది ఉండొద్దు ఉండొద్దు అని చెప్పారు. ఎప్పుడు కూడా పూజ చేస్తూనే ఉండాలి అని చెప్తే మా అమ్మ తీసుకెళ్ళి దేవుడి దగ్గర ఏమో పెట్టేసి వచ్చిందనమాట. మనము ఇంట్లో పూజ చేసుకోవాలి, ఇంట్లో పెట్టుకోవాలి అంటే మన బొటన వేలు ఉంటుంది కదా, అంతకన్నా ఎక్కువ అస్సలు ఉండకూడదట. నేను విగ్రహాలు తెచ్చుకున్నా కూడా అంతకన్నా చిన్న విగ్రహాలే తెచ్చుకున్నాను. మనం అంతకన్నా పెద్ద విగ్రహాలు తెచ్చుకున్నామనుకోండి, రోజు నిష్టగా పూజ చేసుకోవాలి. ఒకరోజు అవుతుంది, ఒకరోజు అవ్వదు కదా. కానీ మనం అలా తెచ్చుకున్నాం అనుకోండి, గుడితో సమానమేనట. రోజు పూజ చేయాలంట, రోజు నైవేద్యం కూడా పెట్టాలట. అందుకని చెప్పేసి లింగం అయితే మా అమ్మ దేవుడి దగ్గర పెట్టేసింది. నేను ఎప్పుడు సొంటి కాఫీ చేసినా కూడా లాస్ట్లో బెల్లం వేస్తాను, ఎందుకంటే చాలాసార్లు విరిగిపోయినాయి అన్నమాట పాలు. అందుకని చెప్పేసి లాస్ట్లో వేసుకుంటాను, దించిన తర్వాత వేస్తాను. మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు వేసినా కూడా పాలు విరిగిపోతాయి. ఈ మధ్య ఏం చేస్తున్నానంటే సపరేట్ పాలను కాగబెట్టేసి వీటన్నిటిని బాగా ఉడకబెట్టేసి ఆ తర్వాత కలిపేస్తున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను. సొంటి కాఫీ అయితే చిన్ను అడిగి మరీ చేయించుకుంటాడు. కాఫీ టీలు ఏమి తాగడు, కానీ సొంటి కాఫీ అయితే అడిగి మరీ చేయించుకుంటాడు అనమాట. ఇలా సొంటి బాగా దంచేసుకున్న తర్వాత వీటిలో ధనియాలు ఉంటాయి కదా, అవి కూడా బాగా దంచేసుకొని వేసేసుకోవాలి. ఈ ధనియాలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి సొంటి కాఫీకి. మనం చక్కెర వేయాల్సిన అవసరమే లేదు, బెల్లం ఉంటుంది కదా, బెల్లం వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. నేను డైరెక్ట్ పాలలోనే ఇలా సొంటి ధనియాలు వేసాను కాబట్టి ఇందులో చక్కెర వేసుకొని స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇలా డైరెక్ట్ పెట్టేసి మనం బెల్లం వేసామనుకోండి ఖచ్చితంగా ఇరిగిపోతాయండి. అమ్మలు అమ్మమ్మల కాలంలో అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి డెలివరీ టైం దగ్గర పడుతున్నప్పుడు కొంచెం స్టమక్ పెయిన్ అలా వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే ఈ సొంటి కాఫీని ఇస్తారు. డైలీ కూడా కాఫీ టీలు మానేసి ఇలా సొంటి కాఫీ తాగితే కూడా చాలా చాలా మంచిది. ఏదైనా దగ్గు లాంటివి ఉన్నా కూడా పోతాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇవాళ మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి నేను ఉల్లిగడ్డ కారం రొట్టె ఉంటుంది కదా, అదైతే చేసి ఇచ్చేసాను. చిన్నుకైతే ఇవాళ స్కూల్ లేదు, ట్యూషన్ కూడా ఈవినింగ్ ఉంటుంది. అందుకని చెప్పి నిదానంగా లేచి టిఫిన్ తినే టైంలో ఇలా సొంటి కాఫీ తాగుతున్నాడు. తనే కాదు నేను కూడా తాగుతున్నాను అనమాట.
ఇలా ఫిల్టర్ చేసి చిన్నుకైతే ఇచ్చి నేను కూడా తాగేశాను. చిన్ను ఇంటి దగ్గర ఉంటే ఏదో ఒక రిపేర్ చేస్తూనే ఉంటాడండి ఇలా అనమాట. ఇవాళ అయితే ఇది పని చేయడం లేదంట ఈ వాచ్ అయితే. ఇందులో ఏవేవి పెట్టారు, ఎలా ఎలా పెట్టారు అని చెప్పి వీటిలో అన్ని పార్ట్స్ అన్నీ తీసి చూడాలట. అందుకని చెప్పేసి ఇంత చిన్న దాంతో కొడుతూ ఉంటే వాడికి రావడం లేదు. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను ట్రై చేస్తున్నా అయినా కూడా రావట్లేదు. ఇందులో ఏమేమి ఉంటాయో కూడా మీరు చూసేయండి. పిల్లలు ఏదైనా చేస్తున్నారంటే దాంతో ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారండి. అయితే నేను ఈ వాచ్ ఎందుకు ఇలా పగలగొట్టిస్తున్నానంటే, సరే వాడికి ఇంట్రెస్ట్ ఉంది కదా చూడనివ్వు అని చెప్పేసి నేనే ఇలా తీసి చూపిస్తున్నాను. నాకు కూడా రావట్లేదు. ఫైనల్లీ తనే పగలగొట్టేశాడనమాట. చిన్నప్పుడైతే చిన్నుకి ఎప్పుడు నేను రోటీస్ చేసేటప్పుడు గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే కాస్త ఇచ్చేవాడిని. ఏదో ఒక బొమ్మలు చేసుకునేవాడు అనమాట స్కూల్కి వెళ్ళినప్పుడు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే కూడా క్లే కాకుండా మనం వంట చేస్తాం కదా, అంటే చపాతీ చేసే పిండి కూడా ఇవ్వండి పిల్లలకి. వాళ్ళ క్రియేటివిటీ ఏంటో మనకు కూడా అర్థమవుతుంది. చిన్నుకు ఎప్పుడు కూడా నేను అలా కాస్త పిండి అప్పుడప్పుడైనా కూడా తడిపించేదాన్ని. ఇది ఎంత స్ట్రాంగ్ ఉందంటే నేను అస్సలు తీయలేకపోయాను, చాలా స్ట్రాంగ్ ఉంది. తర్వాత ఫైనల్గా నేనే తీసుకుంటుందా అని చెప్పి తనే <laughs> తీసుకుంటున్నాడు. సండే వచ్చిందంటే చాలు ఏదన్నా అట్టపెట్టెలతో గన్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటాడు. ఇలా పిల్లలను ఏదో ఒక యాక్టివిటీలో మనం ఇలా బిజీగా ఉంచామనుకోండి, వాళ్ళ మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అన్నట్టు నచ్చింది ఆ వీడియో? సబ్స్క్రైబ్.